ఒక దళిత నాయకుడే మన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటాడు.
మరి చేసిండ్రా? చెయ్యలే.
దళిత కుటుంబానికి మూడు ఎకరాల భూమి ఇస్తా
చెప్పిండ్రా?
హండ్రెడ్ పర్సెంట్ నిరుద్యోగులందరికీ కూడా ఈ భృతి అందిస్తాం. అది మూడు వేల పదహారు రూపాయలు అందించాలని చెప్పి కూడా డెసిషన్ తీసుకున్నాం.
అన్నారా?
కేజీ టు పీజీ విద్య
చెప్పిండ్రా?
అద్భుతమైన తెలంగాణ వస్తుంది. పసిడి పంటలతో కలకలలాడుతుంది. ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం వస్తుంది.
చెప్పిండ్రా?
అన్ని జిల్లాలకు అన్ని డివిజన్లకు నేను స్వయంగా పోతా. ఇవ ఇది పోడు భూమి, ఇవ ఇది మీ పట్టా అని ఇచ్చేస్తాం అధ్యక్ష.
మరి చేసిండ్రా? చెయ్యలే.
ముస్లిం మైనార్టీలకు కూడా పన్నెండు శాతం రిజర్వేషన్ గతంలో ప్రామిస్ చేసిన వంద శాతం వాటిని అమలు చేసి తీరుతాం. ఎస్టీలకు అంటే గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయబడుతుంది.
అన్నారా?
అమరుల కుటుంబంలో ఒకరికి లేదా ఇద్దరు అర్హులు ఉంటే ఇద్దరికి కూడా ఉద్యోగం కల్పించేటువంటి కల్పిస్తాం తప్పకుండా.
చెప్పిండ్రా?
ఉక్కు ఫ్యాక్టరీ వాని తాత జేజమ్మ మెడ వంచి తెచ్చే బాధ్యత నాది.
అన్నారా?
హెలికాప్టర్ అంబులెన్స్ పెట్టాలని కూడా ఆలోచన చేస్తా ఉన్నాం.
మరి చేసిండ్రా? చెయ్య.